ఈ మూడు పథకాల అమల్లో భాగంగా మనం ఈరోజు వార్డు నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ వార్డు సభ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మన ఆఫీసర్ ఆర్డీఓ పాండు సార్ గారు, అలాగే మన మున్సిపల్ చైర్పర్సన్ గూడెం మల్లయ్య గారు, అలాగే మన ఈ programme incharge special officer Vasantha Kumar madam గారు, అలాగే స్థానిక కౌన్సిలర్ సురేందర్ గౌడ్ సార్ గారు, అలాగే మన రెవెన్యూ అధికారి ఎంఆర్ఓ గారు విష్ణుసాగర్ సార్ గారు, అలాగే పెద్దవాడు ఫోర్టీన్త్ వార్డు కౌన్సిలర్, అలాగే మన ముఖ్య నాయకులు డాకూర్ వెంకటేశ్వర శరత్ బాబు గారు, అలాగే మన మార్కెట్ కమిటీ డైరెక్టర్ అలాగే అనిల్ గారు, అందరూ కూడా ఈరోజు ముఖ్య అతిథులుగా వచ్చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ నెల అందరు సైలెంట్గా ఉండాలి ప్లీజ్. మనం రేషన్ కార్డుల లిస్టు అలాగే ఇందిరమ్మ ఇళ్ళ లిస్టు ప్రదర్శించడం జరిగింది. మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా, ఒకవేళ ఆ జాబితాలో పేర్లు రాకపోయినా మీరు అనేది ఇప్పుడు మా అధికారులకి దరఖాస్తులు ఇవ్వాల్సి ఉంటుంది. ఆల్రెడీ వచ్చిన వాళ్ళ లిస్టులో ఎవరైతే రాలేదో వాళ్ళ లిస్ట్ యాడ్ చేసి ఈ స్కీమ్ల పైన దానికి కావాల్సిన పత్రాలన్నీ మీ దగ్గర అందుబాటులో ఉన్నట్టయితే ఆ దరఖాస్తుకు అటాచ్ చేసి ఇవ్వాల్సి ఉంటుంది. మనకు రేషన్ కార్డు కూడా కొన్ని రేషన్ కార్డులు ఆల్రెడీ మనకి కొత్తగా వచ్చినాయి. అదే అదనంగా ఆ రేషన్ కార్డు లోపల మార్పులు కానీ చేర్పులు కానీ కొత్త వాళ్ళు యాడ్ చేయడం కానీ చేసుకోవచ్చు. ఆ ఆప్షన్ కూడా మనకు గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి ఆ స్కీమ్ను కూడా మీరు సద్వినియోగం చేయాలని కోరుకుంటున్నాను. ముఖ్యంగా పద్దెనిమిదవ వార్డు లోపల మనకి ఎక్కువగా ప్లేస్ లేదు, చాలా మందికి కట్టుకోవడానికి ఇల్లు లేదు. సో అటువంటి వాళ్ళ లిస్టు కూడా మనకు గవర్నమెంట్ తదుపరి ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పుడు మనకి ఇల్లు ఉండి కూలగొట్టు కట్టుకోవడానికి వాళ్ళకు లిస్ట్ వచ్చింది. అలాగే జాగా ఉన్న వాళ్ళ ప్లేస్ ఉన్న వాళ్ళ లిస్ట్ రావడం జరిగింది. వాళ్ళకి ఇల్లు లేదు, జాగా లేదు, సో వాళ్ళది అనేది మూడో ప్లేస్లో వాళ్ళకి జాగా ఇచ్చి గవర్నమెంట్ ఇల్లు. ముఖ్యంగా అందరూ కూడా సమన్వయం పాటించాలి. ఏదంటే లిస్టులో పేరు రాగానే అయ్యో నాకు ఈ స్కీమ్ రాదేమో అని గాబరా పడిపోయి కొన్ని వార్డు సభలలో అల్లరి చేశారు. సో అలా కాదు, ఒకవేళ మీ పేరు క్లరికల్ మిస్టేక్ వల్ల రాకపోవచ్చు, లేదంటే ఏదైనా జాగ్రత్త తయారు చేసినప్పుడు ఏదైనా అధికారుల మిస్టేక్ కావచ్చు, లేదంటే మీరు ఏదైనా ఆ పత్రాలు అంటే ఇంటికి సంబంధించిన డాక్యుమెంటేషన్ కరెక్ట్ ఇవ్వకపోవడం వల్ల కూడా మీకు ఆ లిస్టులో పేరు రాకపోవచ్చు. ఏదున్నా ఇప్పుడు సరి చేయడానికి మేము ముందుకు వచ్చినాం కాబట్టి కొంచెం అందరూ సమన్వయం పాటించి మాకు సహకరించాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని వార్డు కౌన్సిలర్ గారు మాట్లాడి ప్రారంభించాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం. పద్దెనిమిదవ వార్డు వార్డు సభకు విచ్చేసిన నా అక్క చెల్లెళ్లకు, మేరే భాయ్ और बहनों को, वैसी आप लोगों को सलाम, ఆదాబ్. గౌరవనీయులు ఆర్డీఓ గారు, పాండు గారు, స్పెషల్ ఆఫీసర్ మేడం గారు, చైర్పర్సన్ జి మల్లయ్య గారు, వార్డు కౌన్సిలర్ ఎంఆర్ఓ గారు, ప్లస్ దాపూర్ వెంకటేశం గారు, నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ఈ వార్డు సభ పెట్టడం జరుగుతుంది ఎందు గురించి అంటే, మన వార్డు సమస్యలు రేషన్ కార్డు ఒకటి, ఇండ్లు ఇండ్లు లేని జాగలు లేని జాగలు ఉన్న వాళ్ళకే ఇండ్లు ఇవ్వాలనేది ఒక ప్రక్రియ. తెల్ల రేషన్ కార్డులు एक साल के नीचे दिए अपन दरखास्त, साल के नीचे दिए तो वो किस कितने जने दिए या वो लिस्ट पढ़ते, वो पढ़े बाद अभी जिसको तो भी नहीं आए राशन कार्ड के वास्ते नहीं आए तो वो फिर अब एप्लीकेशन देना बोल के ये मीटिंग लगाए. उसका मसला ये ये मीटिंग का मसला फिर एक बार लेके वो सफेद राशन कार्ड देने के वास्ते ये मीटिंग लगाए. कल छब्बीस तारीख से आगे छब्बीस सत्ताईस से ये रेशन कार्ड इशू करते. आप लोग ये सब ये काम को आप देख के न्याय से वालों पूछ के करना पड़ता. अपने गली में पाटरी जगह ऐसे वाले सत्रह जने दरखास्त लगाए, सत्रह जने गरम के वास्ते. जगह नहीं ऐसे वाले एक एक सौ तिरसठ वन सिक्सटी थ्री और आ, रेशन कार्ड के वास्ते आठ ही रेशन कार्ड के वास्ते दरखास्त लगाए अपने गली में. तो अभी जितने भी लोग हैं उन्हें फिर लगाने के वास्ते ये और एक मौका दिया अपने गवर्नमेंट. फिर रेशन कार्ड और क्या बोलो तो रेशन बच्चे रेशन कार्ड में चार जने हैं, पांच जने हैं, दूसरे नहीं चले से वालों को भी आज ये मीटिंग का मसला वो है. उस वास्ते आप लोग क्या करो, नियर से वाले जो भी है सफेद कागज में लिख के अब हमारे म्युनिसिपल के स्टाफ है उनको दियो तो शाम तक रहते लोग, तीन बजे तक रहते. जो जो घरा नहीं है वाला घर घरों को दरखास्त दो, जगह ऐसे वाले देना, नहीं ऐसे वाले जगह नहीं ऐसे वालों को फिर सेकंड फेज में आता. अब फिर वो तो जगह ऐसे वालों को घरा देते, दामोदर साहब आके देते ये घर के वास्ते. दूसरा अपने जो भी गवर्नमेंट प्रॉमिस करे, करंट का फ्री करे, गैस सिलेंडर दिए, बस दिए, सब दे दिए, जो बोले इलेक्शन में वो बात पे निभाए कांग्रेस गवर्नमेंट. अब जो भी है रा, का, राशन कार्डों के वास्ते आए, राशन कार्ड आप जो भी है सब जने यहाँ लिखा के ले लो. सबको सलाम. चलो.
చదివే ముందు మన అతిథుల రెండు రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతూ మన స్పెషల్ ఆఫీసర్ మేడం గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
ఈనాటి అలాగే ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇప్పుడు పేదలకు మనకు ఉండడానికి నీడ కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ప్రభుత్వం ఈ యొక్క పథకాన్ని పెట్టడం జరిగింది. సో వారికి ఎవరికైనా కూడా ఇండ్లు, పెంకటిల్లు కానీ, గుడిసెలు కానీ, లేకపోతే రేకుల షెడ్డు కానీ వాళ్ళకు ఉంటే కూడా వాళ్ళు అదే స్థలంలో కూడా ఇల్లు కట్టుకోవడానికి అవకాశం ఉంది. అలాగే స్థలం ఉండి వాళ్ళు ఎక్కడో ఉండి స్థలం ఉండి ఇల్లు లేక రెంట్ ఇళ్ళలో ఉన్న వాళ్ళకు కూడా ఈ యొక్క అవకాశం ఉంది ఇల్లు కట్టుకోవడానికి. ఇవన్నీ కూడా ప్రభుత్వ సంక్షేమ పథకాలు పేదలకు అందించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
గారిని ఈ స్కీమ్స్ గురించి, ముఖ్యంగా రైతు భరోసా, రేషన్ కార్డుల గురించి మాట్లాడాల్సిందిగా సార్ని మనవి చేస్తున్నాను.
ప్రభుత్వం చేపట్టిన గ్రామ సభలు ఈ గ్రామ ఈ వార్డ్ ఎయిటీన్త్ వార్డుకి విచ్చేసిన మన చేస్తూ ప్రభుత్వం ఈ నాలుగు పథకాలని రేపు అంటే ట్వంటీ సిక్స్త్ జనవరి రోజున లబ్ధిదారులకు అందే విధంగా ఈ నెల పదహారు నుంచి ఇరవై వరకు మనము ఒక టీములు వేసుకొని ప్రతి వార్డుకి వెళ్ళేసేసి అక్కడ లబ్ధిదారుల యొక్క జాబితాని ఎంక్వైరీ చేసి రేషన్ షాపు లేని వాళ్ళు, రేషన్ షాపు ఉన్నా కానీ రేషన్ సారీ రేషన్ కార్డు లేని వాళ్ళు, రేషన్ కార్డు ఇంకా అందులో ఎవరైనా చనిపోతే తీసివేయడము, కొత్తగా పెళ్లి అయితే ఆ కుటుంబానికి ఇంకో రేషన్ కార్డు ఇవ్వడం, అలాంటి కార్యక్రమాన్ని మనము పదహారు నుంచి ఇరవై వరకు వార్డు వైజ్ టీమ్స్ ఏర్పాటు చేసుకుని కంప్లీట్ చేసుకున్నాం. అందులో భాగంగానే ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు ప్రతి వార్డులో ఈ గ్రామ సభ పెట్టి ఆ తయారు చేసిన జాబితా సరి అయినదా కాదా, అందులో అన్ని పేర్లు కవర్ అయినాయా లేవా, ఈ గ్రామ సభలో ఆ లబ్ధిదారుల అప్పుడు అంటే సరి చేయడానికి ఈ గ్రామ సభలు ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఎయిటీన్ వార్డులో గ్రామ సభ నిర్వహించడం జరుగుతుంది.
రేషన్ కార్డు ఇస్తారు. ఏ గవర్నమెంట్ నుంచి ఏ స్కీమ్ పొందాలన్నా ముఖ్యంగా తెల్ల రేషన్ కార్డే ప్రామాణికం. ఖచ్చితంగా తెల్ల రేషన్ కార్డుల కుటుంబ సభ్యులై ఉంటే వాళ్ళు ప్రతి వారికి అర్హత సాధిస్తారు. కాబట్టి మీరందరూ జాగ్రత్తగా ఫస్ట్ మీరు లిస్ట్ చదివినప్పుడు జాగ్రత్త విని మీరు ఆ లేని పక్షం లోపల మీరు మీ పిల్లలు కానీ సెపరేట్ కొత్త కార్డు కానీ అప్లై చేసుకోవాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చే మీ అందరికీ ప్రత్యేకించి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
మన వార్డులో ఇంటి స్థలం లేని వారి లిస్ట్. ఆ, గులాబ్ షా రఫత్, బిపాషా బి, నౌషీన్ ఫాతిమా, షతియా బేగం, ఊరడి పాపమ్మ, తస్లీం బేగం, లడాఫ్ కరీమున్నీసా, జరీనా బేగం, కమల్ శెట్టి అనురాధ, మహమ్మద్ గౌస్, షేక్ షబానా, జయేరా బేగం, అంజుమ్ బేగం, షఫియా సుల్తానా, షబీనా బేగం, గంటా అలవేని, మహమ్మద్ ఆ, నజాం బేగం, నం- సమ్రీన్ బేగం, బ్యాగరి నాగమ్మ, రుబీనా ఫాతిమా, గౌసియా బేగం, జీనత్ ఫాతిమా, బేగరి పద్మ, కటిక ప్రమీలాబాయ్, షిరీన్ బేగం, బుస్రా నౌసిన్, ఆ, నజియా బేగం, నజీమా బేగం, దన్నారం ఆ, సామమ్మ, ఎండి సలీం, జువేరి నజ్నీన్, వసీమా, మలేకా, కటికే ఉమారాణి, ఖుర్షిదా బేగం, ఎండి అమీబాబి, షాకేరా బేగం, అబ్దుల్ కద్మామియా, కటికే అరుణ, రుక్యా బేగం, అలియా నుస్రత్, జరీనా బేగం, షాహీన్ బేగం, అనీస్, షేక్ షాయరా, షహనాజ్ బేగం, కట్కే రజియా బేగం, ఆయేషా, రఫత్ న- నహీద్, రుక్సార్ బేగం, షహనాజ్ బేగం, హీనా బేగం, అఫ్రీన్ సుల్తానా, కమల్ శెట్టి జ్యోతి, తస్లీం బేగం, సమీనా బేగం, సయ్యద్ లతీఫ్, నుస్రత్ ఆయేషా, ఖైరునీసా, న- సమియా బేగం, మీర్ గౌహరాలి, బైండ్ల రేణుక, రజియా బి, బండేవా అనిత, ఎండి షాబుద్దీన్, బీబీ బేగం, గౌని పద్మ, కటికే ఇందిర, బిజాన్ బేగం, రహతుల్నిసా, బుతుల్ బేగం, బైండ్ల సత్యమ్మ, దన్నారం దుర్గమ్మ, రబితా ఇఫత్, యాదుల్ బి, ఫిర్దౌస్.
ఫాతిమా, ఊరడి లక్ష్మి, పులుగు విజయలక్ష్మి, అమీనాబి, కట్టెల సరిత, ఎండి ఉమేర్, షహానా బేగం, షన్ను బేగం, బ్యారీ బేగం, అస్రా ఖాన్, కట్టెల అమరావతి, బండేవాలే స్వరూప, సల్మా బేగం, దౌలత్ బేగం, అందుల పల్లి లలిత, కట్టెల కవిత, మద్దూరి లక్ష్మి, నౌసిన్ ఫాతిమా, ముంతాజ్ బేగం, పింజిరే లలిత, బండేవాలే ప్రదీప్ కుమార్, సనా ఫాతిమా, సావిడి దేవమ్మ, రఫత్ సుల్తానా, సావిడి శామమ్మ, ఆయేషా సిద్దికా, కట్ట మరిప్రియ, షబానా బేగం, పర్వీన్ బేగం, కమల్ శెట్టి లింగమ్మ, ఆయేషా సిద్దికా, ఫరహానా, పులుగు సుమలత, హైమది బేగం, మేరాజ్ ఖానం, కట్టెల కవిత, యాదుల్లా తేనెటీగ, గౌని భూమమ్మ, కటికే అర్చన, అమీల్పూర్ కమలాబాయి, మదారి నాగరాణి, సమ్రీన్, కడేకర్ మీరాబాయి, కటికే రోషిని, షేక్ రిజ్వాన్ బేగం, మరాఠీ మాధవి, అఫ్రీన్ సుల్తానా, గానూర్ సుష్మా, కమల్ శెట్టి లావణ్య, లైకా లైకా సుల్తానా, అందులపల్లి యేసు, తహరీన్ ఫిర్దోస్, కట్టెల సహమేష్ సంగమేష్, ఫరీదా బేగం, కాస్మోజీ లక్ష్మి నరసమ్మ, కమల్ శెట్టి భగవాన్, సదియా బేగం, మిర్జా రిజ్వానా బేగం, సయ్యద్ మహబూబా మహబూబీ, పింజారి నందిని, రెహానా బేగం, నసీమా బేగం, గోరి ఫాతిమా బేగం, దండోల్కర్ దుర్గాజీ, దండోల్కర్ చందువా, విపర్తి స్వర్ణప్రియ, అజ్రా సుల్తానా, షాహీన్, గులాబ్ షా బేగం, అమీనా బేగం, అనీస్ ఫాతిమా, అజ్మేరీ బేగం, కమల్ శెట్టి అనురాధ, రేష్మా బేగం, అక్తారి బేగం, షిదా బేగం, కాలా అభిరామ్, కాలా ప్రవీణ్, మైముని బేగం, ఫిర్దోస్ బేగం, బినా సెబెస్టియన్, నూర్ ఫాతిమా, సయ్యద్ సాలహా బేగం, కౌసర్ సుల్తానా, అహ్మదీ బేగం, కటిక శేషు. ఇంటి స్థలం లేని వారి లిస్ట్. ఓకే, ఈ లిస్ట్ లో లేని పేర్లు రాని వాళ్ళు కొందరు ఉంటే కూడా ఆల్రెడీ వాళ్ళకి ఫోటోలు తీయడం కూడా జరిగింది. సో ఫోటోలు తీసి ఈ లిస్ట్ లో కొంతమంది పేర్లు రాని వాళ్ళు ఉన్నారు. వాళ్ళు అప్లికేషన్ ఇవ్వాల్సిన పని ఏం లేదు, మళ్ళీ లిస్ట్ అప్డేట్ అయ్యి మళ్ళీ లిస్ట్ వస్తుంది. ఓకేనా? నెక్స్ట్ ఇంటి స్థలం కలిగిన వారి లిస్ట్.
అన్నా, వైఫ్ ఆఫ్ చెప్పు, నువ్వు డైరెక్ట్ పేరు చెప్తున్నావు. ఇప్పుడు మా ఇంటిలో ముగ్గురు ఉన్నారు నువ్వు చెప్పిన పేరు. ఇప్పుడు నా నా ఇంటికి వచ్చింది అనుకో, అనా వేరే వాళ్ళకి వచ్చింది అని వైఫ్ ఆఫ్ పేరు చెప్పు, వైఫ్ ఆఫ్ పేరు అది ఆడ పెట్టేస్తే మళ్ళీ చూసుకుంటుండే కదా, పెడితే చూసుకుంటుండే అందరు. నువ్వు చదవాల్సిన అవసరమే ఉండదు. పది మంది.
రఫీక్ సుల్తానా, బుస్రా ఫాతిమా, నసిరుద్దీన్, దన్నారం శ్రీలత, దన్నారం లావణ్య, బేగరి మల్లిక, ఆబేదా బేగం, సావిరి లలిత, గౌరీ రాణి, బండేవాలే సాయి కిరణ్, రెహానా బేగం, ఫర్హానా బేగం. వీళ్ళందరూ ఇంటి స్థలం కలిగిన వారు.
దేని గురించి ఉంది అది చెప్పమ్మా. ఆడ చెప్పు, ఆడ వీడియో ఉంది. ఇల్లు, ఇంటి స్థలం కావాలి, జాగా ఉంది, ఇల్లు కావాలనే ఉద్దేశం ఉంది కదా. ఉంది జాగాలు కావాలన్న వాళ్ళకు చెప్పండి. ఇది అదే ఏ పోయిచే పాము ఆడ ఆడము చలా లేదా చేసుకో, అదే కదా మీటింగే అది.
సర్తా సార్ సంతకం పెట్టింది ఇచ్చేసి.